హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుతున్నాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. దయచేసి మర్చిపోవద్దు. Please support. Welcome to Srinivas voice of stories. Hi friends, like చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలా లైక్ చేయడం వల్ల నా వీడియో కొంతమంది రికమెండ్ అవుతుంది. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకు కూడా అందుతుంది. దయచేసి సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటంటే, మానవ జీవితంలో ఈ రోజుల్లో మానసిక ఒత్తిడి అంటే మెంటల్ స్ట్రెస్ అనేది చాలా ఎక్కువైపోయింది. మరి ఈ మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గించుకోకపోతే మా మనిషిలో శారీరక సమస్యలు, మానసిక మానసిక సమస్యలు అనేవి ఎక్కువైపోతాయి. అయితే ఈ మెంటల్ స్ట్రెస్ నుంచి, మానసిక ఒత్తిడి నుంచి ఏ విధంగా బయటపడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే ధ్యానం. ధ్యానం కంపల్సరీగా చేయాలి. చాలామంది అనుకుంటారు, మేము ఎలా చేస్తామండి, చాలా బిజీ లైఫ్ మాది, ఉద్యోగాలు ఇవన్నీ. ఈ ధ్యానం చేయడానికి రోజంతా అవసరం లేదు. జస్ట్ ఏంటంటే పది పదిహేను నిమిషాలు ధ్యానం చేసినట్లయితే ఖచ్చితంగా మానసిక ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. తర్వాత ప్రాణాయామం, అంటే శ్వాస గట్టిగా తీసుకొని బయటకు వదిలితే ఒత్తిడి నుంచి కొంచెం బయటపడవచ్చు. నెక్స్ట్ ఏంటంటే శారీరకమైన వ్యాయామం. అంటే ఉదయాన్నే ఈ రోజుల్లో చాలామంది వాకింగ్ చేస్తున్నారు. వాకింగ్, యోగా, జిమ్ ఇలాంటివి చేయడం వల్ల కూడా మన శరీరంలో ఎండార్ఫిన్స్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి మనము సుఖానుభూతిని పొందడానికి అవకాశం ఉంటుంది. కొంచెం ఈ ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. తర్వాత ఏంటంటే మంచి అలవాట్లు. మంచి అలవాట్లు అనేవి నేర్చుకోవాలి. అంటే నిద్ర అవసరం. మనిషికి నిద్ర చాలా అవసరం. ఏడు ఎనిమిది గంటలు ఖచ్చితంగా నిద్ర అవసరం. మంచి ఆహారపు అలవాట్లు నేర్చుకోవాలి. అంటే బయట ఫాస్ట్ ఫుడ్ కాకుండా ఇంట్లోనే చేసేటటువంటి ఫుడ్ తీసుకోవాలి. లేదంటే ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ ఎక్కువగా వెజిటేరియన్ ఎక్కువగా తింటే మన శరీర ఆరోగ్యం బాగుంటుంది, కొంచెం మెంటల్ స్ట్రెస్ కూడా తగ్గుతుంది. తర్వాత మొబైల్ కానీ టీవీ కానీ సోషల్ మీడియాలకు కొంచెం ఒక లిమిట్ అనేది ఉంచుకుంటే చాలా మంచిది. అలాగనే పూర్తిగా వదిలేయడం కాకుండా కొంచెం ఒక లిమిట్ ప్రకారం మనం వాడితే ఈ మానసిక ఒత్తిడి నుంచి మనం బయటపడడానికి అవకాశాలు ఉంటాయి.
నెక్స్ట్ ఏంటంటే మనం సంగీతం కానీ ఒక హ్యాబీగా అలవాటు చేసుకోవాలి. చాలామంది ఉదయం ఉద్యోగానికి వెళ్ళిపోతారు. సాయంత్రం ఈవినింగ్ టైం వచ్చి కొంచెం రిలాక్స్ కోసం టీయో కాఫీయో తాగి ఒక సాంగ్స్ కానీ, ఒక సినిమా కానీ, సీరియల్ కానీ ఇలా ఒక మానసిక ఉల్లాసం కోసం చూస్తాం. ఆ విధంగా చేస్తే కొంచెం మానసిక మనసు ప్రశాంతత చేకూరి కొంచెం ఈ మానసిక ఒత్తిడి నుంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకేంటంటే నచ్చిన ఫ్రెండ్స్ కానీ, మనకి ఇష్టమైన బంధువులతో కానీ, మన నచ్చిన వాళ్ళతో కొంచెం సమయం వాళ్ళతో గడిపితే, వాళ్ళతో మాట్లాడితే కూడా మనం ఈ మానసిక ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. తర్వాత ఏంటంటే చాలామంది పెద్దవాళ్ళు కొంచెం రిలాక్స్ కోసం దేవాలయాల్లో భజన కానీ, ప్రార్థనలు కానీ కూడా వెళ్తూ ఉంటారు. అలా కూడా మనకి ఎందుకంటే భగవంతుడి సన్నిధిలో మనం సమయాన్ని గడపడం వల్ల కూడా ఈ మానసిక ఒత్తిడి నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం ఈ మానసిక ఒత్తిడి నుంచి అంటే మెంటల్ స్ట్రెస్ నుంచి మనం బయటపడవచ్చు. ఈ విధంగా చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు, ఎందుకంటే నా వీడియో కొంతమందికి రికమెండ్ అవుతుంది. ఎందుకంటే నా వీడియోలో సాధ్యమైనంత వరకు అన్నీ కూడా మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎవరైనా లైక్ చేయడం వల్ల నా వీడియో వాళ్ళకి రీచ్ అవుతుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది. దయచేసి సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు కానీ బంధువులకు కానీ షేర్ చేయండి. Thank you.